వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
42% రిజర్వేషన్లు పార్లమెంటు సవరణ. మేమెంతో, మేమెంతో, ఎవరిచ్చే భిక్ష కాదురా, ఎవరిచ్చే భిక్ష కాదురా, ఎవరిచ్చే భిక్ష కాదురా. పార్టీల పరంగా రిజర్వేషన్ వద్దురా, వద్దురా, వద్దురా. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్, పార్టీల పరంగా రిజర్వేషన్ వద్దురా, పార్టీల పరంగా రిజర్వేషన్ వద్దురా. మేమెంతో, మేమెంతో.
జై బీసీ! వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత! వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత!
We want justice. We want justice. పోరాడుదాం 42% రిజర్వేషన్ల సాధన కోసం. పోరాడదాం 42% రిజర్వేషన్ల సాధన కోసం. బీసీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
తెలుగులో సామెత ఉంది, గొర్రె కసాయి వాణ్ణి నమ్మినట్టు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత బీసీలను అన్ని రకాలుగా అన్యాయానికి, అవమానానికి, అవహేళనకు గురి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ గడచిన శాసనసభ ఎన్నికల సందర్భంగా మాకు అధికారం అప్పగించండి, 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో, ఇతరత్ర రంగాల్లో మీకు రిజర్వేషన్లు అమలు చేస్తామనంటే ఆ రోజు ఆ పార్టీని గెలిపించినటువంటి బీసీలు గడచిన 2 సంవత్సరాల కాలంగా కాంగ్రెస్ పార్టీ ద్రోహానికి తలపట్టినటువంటి దరిమిలా నిన్నటిదాకా ఆశాజనకంగా ఉన్నటువంటి మేము, మాలో కొందరు ఈ రోజు జరిగినటువంటి, నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశానంతరం పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామనేటువంటి నిర్ణయం తీసుకోవడాన్ని బీసీలను రాజకీయానికి, రాజ్యాధికారానికి శాశ్వతంగా దూరం చేసేటువంటి కుట్రగా భావించి ఈరోజు మా బీసీ కుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పిలుపుకు స్పందనగా ఏ మహానుభావుడైతే రాజ్యాంగాన్ని రాసి ఈ దేశంలో ఉండేటువంటి అనేక వర్గాలకు న్యాయం చేసి కాంగ్రెస్ పార్టీ ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఆసరాగా దేశాన్ని అప్రతిహతంగా పాలించినటువంటి పార్టీ చెర నుండి మళ్లీ మీరే మమ్మల్ని కాపాడాలి, మీ స్ఫూర్తితోనే మళ్లీ మాకు న్యాయం జరగడానికి మీ పాదాల చెంతనే ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామనేటువంటి ఆలోచనతో ఈ సంఘాలన్నీ కూడా ఈరోజు సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అడుగడుగున రాజ్యాంగ సవరణ జరగాలి, రాజ్యాంగ సవరణ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నామనంటే మీకు సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తామనేటువంటి విషయాన్ని తెలంగాణ సమాజంలోని బీసీలకు న్యాయం జరగాలని ఆశించేటువంటి వాళ్ళందరూ కూడా సహకరిస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది.
ఎంత పడేస్తారా ఏంది? లెమన్ లెమన్.
ముఖ్యమంత్రి గారు చేయాల్సినటువంటి, తీసుకురావాల్సినటువంటి ఒత్తిడి తీసుకురాకపోగా ఇది చేయడం లేని కేంద్ర ప్రభుత్వం కూడా మోకాలడ్డినటువంటి పరిస్థితులలో ఇద్దరు కలిసి ఇవాళ బీజేపీకి సంబంధించినటువంటి రామచంద్రరావు గారి మాటలు చూసినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అగ్రనాయకత్వం మాటలు చూసినా, మేము 42% రిజర్వేషన్లతో మా పార్టీ ఎన్నికలకు సిద్ధంగా ఉంది అని రెండు పార్టీలు మాట్లాడుతున్నాయి అని అంటే లోపాయికారిగా బీసీల విషయంలో ఈ రెండు పార్టీల కుమ్ముకు, రెండు పార్టీల టోన్ అండ్ టెనర్ ఒకటే అనేటువంటి విషయం స్పష్టమైంది.
స్టోరీ చెప్తున్నా, స్టోరీ స్టోరీ
కాబట్టి ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా న్యాయం జరగాలని భావించేటువంటి వాళ్ళందరం కూడా బీసీల పరంగా పోరాటం చేస్తున్నటువంటి అనేక సంస్థలు తెలంగాణలో పనిచేస్తున్నటువంటి దరిమిలా వాళ్ళందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి తెలంగాణలో ఉన్నటువంటి బీసీల శక్తిని చూపించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం.
99 ఆయనకి, 99 ఆయనకి. ఐ మంచిగా పట్టుకో.
దేశానికి స్వాతంత్రం రాకముందు స్వాతంత్రం కోసం పరాయి దేశస్తులతో పోరాటం సాగిస్తేనే స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశంలో ఎప్పుడు ఏ వర్గానికి న్యాయం జరగాలన్నా పోరాటం చేసి సాధించుకున్న ఫలితాలే ఎక్కువ ఉన్నాయి తప్ప ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ముందుకొచ్చి సమస్యలు పరిష్కరించినటువంటి దాఖలాలు లేవు. రాజకీయ పార్టీలు, పాలక వర్గాలు, ఆధిపత్య కులాలు ప్రజల ఆవేదనను, ప్రజల యొక్క ఆందోళనను అర్థం చేసుకోవడానికి భిన్నంగా రాజకీయ పరమైనటువంటి లాభ నష్టాలను బేరీజు వేసుకొని నిర్ణయాలు తీసుకుంటున్నాయి.
కెమెరా పెట్టు.
కాబట్టి మరి రాజకీయాలకు అతీతంగా తెలంగాణ సమాజంలో ఉండేటువంటి బీసీల మనమందరం ఇవాళ నేను ఇందాక చెప్పినటువంటి మాటనే మళ్ళీ అది చేస్తా ఉన్నాం. కసాయి వాడిని గొర్రెలు నమ్మినట్టు బీసీలం 78 సంవత్సరాలుగా రాజ్యాధికారంలోకి రావడానికి అందరికీ ఓట్లేసి చివరికి ఎవరికైతే మనం రాజ్యాధికారం కట్టబెట్టినామో వాళ్లకు దరఖాస్తులు ఇచ్చి దండాలు పెట్టి మళ్లీ మీకు న్యాయం చేస్తలేరని రాజ్యాంగం రాసినటువంటి మహానుభావుని పాదాల చెంత ఇవాళ మా ఆర్తనాదాన్ని వినిపించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది ప్రజాస్వామ్యయుతంగా గాంధేయ మార్గంలో బీసీలు చేస్తున్నటువంటి ఆందోళన. దీనికి న్యాయం జరగకపోతే పరిణామాలు కూడా వేరే విధంగా ఉంటాయి. ఇది మేము బాధతో చెప్తున్నటువంటి మాట తప్ప ఎవరి మీదనో ఆగ్రహంతో కాదు. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫలాలు ఫలితాలు అన్ని వర్గాలకు అందితే కొందరు అవసరానికి మించి వాళ్ళ శాతానికి మించి ఎక్కువ అనుభవిస్తున్నటువంటి తరుణంలో మా వాటా మాకు దక్కాలి అనేటువంటి మా డిమాండ్ లో భాగంగా మేమెంతో మాకంత అనేది మా ప్రధానమైనటువంటి నినాదం అయితే, ఈరోజు ప్రభుత్వం అన్న మాట అయినా నిలబెట్టుకోవాలనేటువంటి విషయాన్ని ఆందోళన రూపేణా, ఆవేదన రూపేణా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత పాలక పార్టీ మీద ఉంది. ఒకవేళ వాళ్ళు భీష్మించుకొని మేము ఏది చేస్తే అది బీసీలు భరించాల్సిందే, సహించాల్సిందే అని బీసీల శక్తిని, బీసీల యొక్క మనోభావాల్ని కించపరిచే విధమైనటువంటి విధానాలతో ముందుకు పోతే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ, శ్రీనివాస్ గౌడ్ గారు చేస్తున్నటువంటి ఈ తెలంగాణలో బీసీలకు న్యాయం జరిగేటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయాలలో మా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
బీసీలకు కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ పార్టీలు నమ్మించి మోసం చేసినందుకు, బీసీలకు ద్రోహం చేసినందుకు నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బైఠాయించడం జరిగింది.
సాటర్డే ఉంటాయి.
ఈ నిరసన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచడానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచడానికి, అడగాల్సిన వాళ్ళు అడగాలి, నిలదీయాల్సిన వాళ్ళు నిలదీయాలి, చేయాల్సిన వాళ్ళు చేయడం కోసమే ఇవాళ ఈ నిరసన కార్యక్రమం చేసినాం.
తెలంగాణలో బీసీలు చేసేది ధర్మ పోరాటం. బీసీలకు 42% ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా స్పష్టంగా చెప్పారు. 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు వెళ్తానని చెప్పి ఉదరగొట్టారు.
కోతులున్నారు.
తీరా మొన్న 17వ తేదీ నాడు కేబినెట్ సమావేశం నిర్వహించి ఆ కేబినెట్ సమావేశంలో అద్దమ్మ రాత్రి మేము గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తాం, 3,000 కోట్లు ఇవాళ ఆగిపోతున్నాయి, 3,000 కోట్లు నిధులు రావాల్సినవి పోతున్నాయి అని చెప్పి ఇవాళ ఒక 3,000 కోట్ల నిధుల వంకతోటి, డొంక తిరుగుడు మాటలతోటి ఈరోజు బీసీ సమాజం మీద అన్యాయంగా సర్పంచ్ ఎలక్షన్లు రుద్దేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని మేము నిరసిస్తున్నాం. మీరు బీహార్ ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ గారు నైరాశ్యంలో ఉన్నటువంటి పరిస్థితుల లోపల మీరు ఢిల్లీకి వెళ్లి రాహుల్ గాంధీ గారితోటి, మల్లికార్జున ఖర్గే తాతోటి మేము మాట్లాడినాం, అధిష్టానం మాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఎన్నికలకు వెళ్లాలని అని చెప్పి, మీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పి మీరు ఇక్కడికి వచ్చి రాత్రికి రాత్రే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి, అందులో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఇవాళ కేబినెట్ నిర్ణయం అని చెప్పి ప్రకటించారు. దీన్ని తెలంగాణలోని 3 కోట్ల మంది బీసీ సమాజం వ్యతిరేకిస్తుంది. సర్పంచ్ ఎన్నికలు 42% రిజర్వేషన్లు తోటి నిర్వహిస్తే మాకు అభ్యంతరం లేదు, కానీ పార్టీ పరంగా 42% ఇస్తా అంటుంది. మీ పార్టీ పరంగా ఇచ్చే పిచ్చ మీరు ఏదైతే 42% ఇస్తానంటున్నారో పార్టీ పరంగా మీ ఎంగిలి మెతుకులు, మీ బిచ్చ మా బీసీలకు అవసరం లేదు. మాకు కావాల్సింది చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు కావాలి. ఆ హక్కు కోసమే కదా 2 సంవత్సరాలుగా బీసీలు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేసింది. ఆ హక్కు కోసమే కదా రాష్ట్ర బంద్ నిర్వహించింది. ఆ హక్కు కోసమే కదా శాంతియుతంగా ప్రజాస్వామ్యతంగా ధర్మ పోరాట దీక్షలు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అష్టాంగ ఆందోళన కార్యక్రమాల పేరుతోటి ఇప్పటికీ 4 ఆందోళన కార్యక్రమాలు చేసాం కదా. ఇవేమీ కూడా పరిగణలో తీసుకోకుండా ఇలా కాంగ్రెస్ అధిష్టానం చెప్పిందనే ఉద్దేశంతో మీరు దొడ్డిదారిన దొంగ చాటున ఇవాళ 3,000 కోట్ల వంకతోటి ఎన్నికలకు పోతామంటున్నారు. మీకు 3,000 కోట్లు నేను అంటున్నా, రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు. 3 లక్షల కోట్లలో 3,000 కోట్లు 1% కాదు. 1% గురించి 3 కోట్ల మంది బీసీలను తడిగుడ్డతో గొంతు కోస్తారా? 3,000 కోట్లతోటి 3 కోట్ల మంది బీసీలను రాజకీయంగా అణిచివేస్తారా? 3,000 కోట్లతో 3,000 కోట్ల కోసం మీరు ఇచ్చినటువంటి హామీని, మీరు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ నిండా ముంచి బీసీలను దగా చేస్తారా, మోసం చేస్తారా? ఇలా రాహుల్ గాంధీ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు దేశమంతాగో అంబేద్కర్ గారు రాజ్యాంగం పట్టుకుని ఉన్నారు. ఆ రాజ్యాంగాన్ని మీరు భారత్ జోడో యాత్రలో రాజ్యాంగాన్ని చేతుల పూని రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని చేతబట్టుకుని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తిరిగి కులగణన జరగాలి, ఎవరి వాటా వాళ్ళకి ఇయ్యాలన్నాడు. అయ్యా రాహుల్ గాంధీ గారు, తెలంగాణ వైపు ఒకసారి తొంగి చూడు. మీ ఆశయాలకు మీ ప్రభుత్వం తూట్లు పొడుస్తుంది, మీ ఆశయాలను ధిక్కరిస్తుంది. మీరు అన్నటువంటి ఎవరి వాటా వాళ్లకు దక్కాలి, రాజ్యాంగబద్ధంగా దక్కాలని మీరు అన్నారు కదా, మరి మీరు ఆ రాజ్యాంగబద్ధంగా దక్కేటువంటి అవకాశం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మేము అంటున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ ప్రధానంగా మేము తప్పు పట్టేది ఎక్కడంటే, మీరన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత, మీ దారులన్నీ మూసుకుపోయిన తర్వాత ప్రత్యామ్నాయంగా బీసీ సంఘాలతోటి, కుల సంఘాలతోటి, మేధావులతోటి, అఖిలపక్ష పార్టీలతోటి సమావేశం పెట్టాలి. ఆ సమావేశం పెట్టిన తర్వాత మీరు ఎన్నికల మీద నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు అరీబరీన ఆదర బాదరగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచినామని చెప్పి ఇవాళ నిర్ణయం తీసుకుంటున్నారు? ఢిల్లీలో కిషన్ రెడ్డి తందానే అంటే రేవంత్ రెడ్డి తాన తందానే అంటున్నాడు. కిషన్ రెడ్డి సై అంటే ఈయన సై సై అంటున్నాడు. ఢిల్లీలో కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు సాయంత్రం 5 గంటలకు మీడియా సమావేశం పెట్టి స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేసింది. రేవంత్ రెడ్డి నైట్ 11 గంటలకు ఆయన పెట్టిన 4 గంటల తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆయన మధ్యలో కొడితే, కిషన్ రెడ్డి గారు మధ్యలో కొడితే ఈయన తాళాలు కొట్టిండు. నేను ఈ రోజు కూడా మీడియాలో మనం చూసినాం, బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఇలా బీసీ రిజర్వేషన్లు మేము పార్టీ పరంగా ఇస్తాం, సేమ్ కాంగ్రెస్ పల్లవి అందుకుండు ఆయన. కాంగ్రెస్ పార్టీ ఏ పల్లవి అందుకుండో అదే పల్లవి రామచంద్రరావు గారు అందుకుని మేము పార్టీ పరంగా ఇస్తాం, స్థానిక సంస్థల ఎన్నికలు వెంటనే జరపాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. అంటే కాంగ్రెస్ బీజేపీలు బీసీ రిజర్వేషన్లకు ఒకరు మొదటి ముద్దాయి, రెండోడు రెండో ముద్దాయి. ఈ రెండు బీసీల పట్ల తోడు దొంగలే. ఈ రెండు బీసీలను మోసం చేయడంలో పోటీ పడ్డరు. ఈ రెండు పార్టీలు బీసీ ద్రోహుల పార్టీలు. ఈ రెండు పార్టీలు బీసీలను నట్టేట ముంచి నమ్మించి బీసీలను రాజకీయంగా అణిచివేయడంలో పోటీ పడుతున్నారు. అందుకోసమే రాష్ట్రంలో అన్ని పార్టీలున్నా ఎవరు స్పందించకుండా ఇవాళ కిషన్ రెడ్డి గారు, రామచంద్రరావు గారు స్పందించరు. ఎందుకు కిషన్ రెడ్డి, రామచంద్రరావు స్పందించరు? మేము మొదటి ఢిల్లీ డిసెంబర్ మొదటి వారంలో వేల మందితోటి పార్లమెంటు దిగ్బంధం కార్యక్రమం పెట్టాం. ఆ పార్లమెంటు దిగ్బంధానికి భయపడి పార్లమెంటు సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ల మీద పార్లమెంట్ సభ్యులు లేవనెత్తుతారని చెప్పి ఆ రిజర్వేషన్ల అంశాన్ని పక్కదారి పెట్టించడానికి బీజేపీ కుట్రలు చేసి కిషన్ రెడ్డి నోట, రామచంద్రరావు నోటతో మాట్లాడిపించింది. కాబట్టి ఈ నిరసన ఆగదు.
బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నాం, ఇది ఆరంభం మాత్రమే. రాష్ట్రం అంతా అగ్గి పుట్టిస్తాం బిడ్డ. ఏమనుకుంటున్నారో మీరు? 60% ఉన్న మమ్మల్ని బిచ్చగాళ్ళ లెక్క చూస్తారా? పార్టీ పరంగా ఇస్తారా? మీ బిడ్డ మీ ఎంగిలి మెతుకు రోని కావాలి, మాకు అవసరం లేదు. మీ బిచ్చం బీసీలకు అవసరం లేదు. మీరు ఇవ్వకున్నా మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు సర్పంచులలో 52% మంది గెలిచారు, 52% మంది గెలిచారు. కాబట్టి మీ బిచ్చపు అవసరం లేదు, మీ ఎంగిలి మెతుకులు అవసరం లేదు. కానీ మిమ్ములను తెలంగాణ గడ్డ మీద బీజేపీని, కాంగ్రెస్ ను రాజకీయంగా బొందబెట్టడమే ఇవాళ బీసీ ఉద్యమం లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీరు మమ్మలకు డోకబాయి చేశారు, మోసం చేశారు, బీసీలను దగా చేశారు, నమ్మిచ్చి 42% ఇస్తామని చెప్పి ఆశల పల్లకిలో ఊరేగించి అడుగడుగునా మమ్మల్ని అన్యాయం చేసి మమ్మల్ని సర్పంచులు కాకుండా, ఎంపీసీలు కాకుండా, జెడ్పీసీలు కాకుండా ఇలా అన్యాయం చేశారు. మీరు మాత్రం కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కావాలి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రి కావాలి. ఈ వీళ్ళు మాత్రం మంత్రులు కావాలి, కేంద్ర మంత్రులు కావాలి, రెడ్లు ముఖ్యమంత్రులు కావాలి, బీసీలు వార్డు మెంబర్లు కావద్దా, సర్పంచులు కావద్దా? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి సామాజిక న్యాయం? కాబట్టి మీ రోజులు దగ్గర పడ్డాయి. అగ్రకులాల పాలనను తెలంగాణ గడ్డ మీద బొందబెడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మిమ్మల్ని బొందబెట్టిన తర్వాతనే 42% రిజర్వేషన్లు రేపు బీసీ జేఏసీ హైదరాబాద్ లో బీసీ జేఏసీ విస్తృతస్థాయి సమావేశం పెడుతున్నాం. విస్తృతస్థాయి సమావేశంలో తెలంగాణలో భూకంపం వచ్చే విధంగా, అగ్గి పుట్టించే విధంగా మా ఉద్యమ కార్యాచరణ ఉంటది. ఎక్కడికక్కడ ఇప్పుడు శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా మేము చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. కానీ మా ఓపికను, మా యొక్క బలాన్ని బలహీనతగా తీసుకుంటే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము చివరిగా డిమాండ్ చేసేది ఇప్పటికైనా పంచాయతీ ఎన్నికలు ఆపి రేవంత్ రెడ్డి గారు అఖిల పక్షంతో ఢిల్లీకి వెళ్లి ప్రధానమంత్రితోటి భేటీ జరగాలి. అదేవిధంగా ఇండియా కూటమి నుంచి ఉన్నటువంటి 243 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. డిసెంబర్ మొదటి వారంలో జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో ఇండియా కూటమి నుంచి పార్లమెంటును స్తంభింపజేయాలి. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి వారమైనా 10 రోజులైనా ఢిల్లీలో ఉండి చివరి దాకా బీసీ సమాజం తరఫున కొట్లాడాలి, బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడాలి. అదేవిధంగా 24 నుంచి హైకోర్టులో ఈ బీసీ రిజర్వేషన్ల కేసులు ఉన్నాయి. కాబట్టి నలుగురు జడ్జీలు గలటువంటి బెంచి 50% దాటొద్దు అన్నది. మీరు హైకోర్టులో, సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసి ఇది 7 ఉన్నటువంటి బెంచ్ని మీరు కోరి విశ్వ ధర్మాసనం ద్వారా 50% పరిమితిని ఎత్తివేసి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ ఇవాళ కేంద్రం మీద కొట్లాడాలి. నరేంద్ర మోదీ ప్రభుత్వం కూడా, నరేంద్ర మోదీ గారు కూడా బీసీ బిడ్డ. మీరు కూడా నరేంద్ర మోదీ గారు 11 ఏళ్లలో బీసీల కల్లి కల్లి సున్నకు సున్నకు చేశారు. కాబట్టి ఈ 11 సంవత్సరాల్లో బీసీలు మీరు ఒరగబెట్టింది శూన్యం. కాబట్టి మీరు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు నిజంగా మీరు బీసీ బిడ్డ అయితే, బీసీల పట్ల మీకు ప్రేమ ఉంటే, బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రిజర్వేషన్ల బిల్లుకు ఆమోద ముద్ర వేయండి. బీసీ రిజర్వేషన్లకు చట్టానికి మీరు ఆమోద ముద్ర వేయండి. అప్పుడే మిమ్మల్ని బీసీలుగా గుర్తిస్తాం. లేకపోతే ఇవాళ నరేంద్ర మోదీకి బీసీలకు ఎలాంటి సంబంధం లేదని దేశంలో ఉన్నటువంటి 70 కోట్ల మందిని ప్రకటిస్తాం. అగ్రకులాల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మాత్రం రాత్రికి రాత్రి ఇస్తారు. కాబట్టి ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల మీద రాజ్యాంగాన్ని సవరించి మా రిజర్వేషన్లు మాకు ఒక హక్కుగా దక్కాలే. లేకపోతే మాత్రం తెలంగాణలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలంగాణ ఉద్యమ తరాలో, రైతు ఉద్యమ తరాలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.